Welcome to NR news. అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్పందించిన అధికారులు. వాకాడు మండలం తుపిలపాలెం గ్రామంలో గత 10 రోజుల ముందు NR న్యూస్ స్థానిక గిరిజనులకు ఆధార్ కార్డులు లేవని బహిర్గతం చేసింది. స్పందించిన అధికారులు ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ఆవరణలోని ఆధార్ సెంటర్లో తూపిలిపాలెంలో నివసిస్తున్న 10 కుటుంబాలకు ఆధార్ నమోదు ప్రక్రియ వాకాడు మండలం టీడీపీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. మేటుపల్లి మండలం మెట్లా చింటాపూర్ గ్రామానికి చెందిన చిలివేరి రిత్వికా గౌడ్ మున్సీకి జన్మదిన శుభాకాంక్షలు. ప్రత్యేక శుభాకాంక్షలతో అమ్మ నాన్న సుచరిత శ్రీకాంత్ గౌడ్, నానమ్మ తాతయ్య లక్ష్మి సత్తయ్య గౌడ్, పిన్ని బాబాయ్ తిరుమల శివకుమార్ గౌడ్. ప్రత్యేక అభినందనలతో చెల్లమ్మ నిధిశ్రీ గౌడ్. చిరివేరి రిత్వికా గౌడ్ మున్ని చిన్ని తల్లికి పుట్టినరోజు సందర్భంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదానం చేశారు.
ఈరోజు మారుమూల ప్రాంతాలలో ఎటువంటి ఆధార్ కార్డులు లేకుండా ఇబ్బంది పడుతున్న ఎస్టీలని గౌరవ శాసనసభ్యులు గారు సైక్లోన్ సమయంలో విజిట్ చేస్తూ వాళ్ళని గుర్తించడం జరిగింది. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా అంతకు ముందే మండల స్థాయి అధికారులకి ఎవరైనా మారుమూల ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలు ఆధార్ కార్డు లేకుండా ఉంటే వాళ్ళని స్పెషల్ ఎన్రోల్ డ్రైవ్ పెట్టి ఎన్రోల్ చేయించమని చెప్తున్నారు. గౌరవ శాసనసభ్యులు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవ ఎంపీడీఓ గారు నేను మన మండలంలో తూపిలిపాలెం, తానాకట్ట, అదేవిధంగా పొడిరాయుదెరువు ఏరియాలో పర్యటించడం జరిగింది. మొత్తంగా ఇప్పటికీ 50 మంది ఎస్సీ ఎస్టీలకు డొమిసైల్ సర్టిఫికేట్లు ఇచ్చి ఆధార్ స్పెషల్ డ్రైవ్లు కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు తూపిలిపాలెంకి సంబంధించిన ఎస్సీ ఎస్టీలకి ఈ ఆధార్ సెంటర్కి తీసుకువచ్చి స్పెషల్ ఆధార్ ఎన్రోల్మెంట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఈ విధంగా ఆధార్ జనరేట్ అయిన తర్వాత వాళ్ళకి రైస్ కార్డు అందించడం, అదేవిధంగా హౌస్ సెట్ పట్టాస్కి అప్లై చేయించడం జరుగుతుంది. ఇంకను ఎక్కడ ఎటువంటి ఎస్సీ ఎస్టీలకి ఆధార్ లేకుండా పూర్తి మండలంలో 100% ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించే కృషిలో భాగంగా ఇంకను గౌరవ ఎంపీడీఓ గారు నేను ఇంకా ఏమైనా ఉంటే నోటీసులు ఉంటే ఆ ప్రాంతాలను కూడా విజిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా ఆధార్ జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు, అదేగా మీడియా మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకను మీడియా వాళ్ళు కూడా ఎక్కడైనా ఇంకా ఆధార్ కార్డు లేకుండా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్గా విజిట్ చేసి వాళ్ళకు కూడా ఆధార్ కార్డుని జనరేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆధార్ సెంటర్కి సంబంధించి ఈ మేడం గారు కూడా మాకు పూర్తి సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా పూర్తి ఇందాక చెప్పినట్టు 100% ఆధార్ ఎన్రోల్మెంట్ జరిగేట్టు కృషి చేస్తాం.
మన వాకాడు మండలం వాకాడు సచివాలయం నందు ఎంపీడీ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఈరోజు ఎస్టీలకి చాలా ఇబ్బందిగా, అంటే ఆధార్ లేనందువల్ల వీళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ పొందలేకున్నారు. రైస్ కార్డ్స్ కానీ, పెన్షన్ కానీ, ఇతర లేఅవుట్స్లో ప్లాట్స్ కానీ ఉన్నాయి. అందువల్ల గౌరవ ఎమ్మెల్యే గారు మన తుఫాన్లో విజిట్ చేయడం జరిగింది తువ్వులపాలెం. అప్పుడు ఎస్టీలందరికీ అందరినీ కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కలిసి వీళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుందంటే, ఆధార్ లేనిది ఏమీ రావు సార్ అని చెప్పిన తర్వాత వీళ్ళకి ఏ విధంగా అయినా తహసీల్దార్ గారు దగ్గరుండి వీళ్ళకి అన్ని సర్టిఫికేట్స్ ఇచ్చి ఆధార్ని మెన్షన్ చేయించమన్నాడు. అందులో భాగంగా ఈరోజు మా నాయకులు, టీడీపీ నాయకులు అయితే ఏమి, జనసేన నాయకులు అయితే ఏమి, అదేవిధంగా అందరూ కలిసేసి నాయకుల ద్వారా ఈరోజు ఇక్కడ ఈ సెంటర్లో మేము ఆధార్ క్యాంప్ని చేసి మేడం చేత ఈ విధంగా అందరికీ ఆధార్ కార్డులు ఇప్పించడం జరుగుతుంది. ఈ ఆధార్ కార్డులు ఇప్పుడే రావు, నిదానంగా వస్తాయి. ఇవి నిదానంగా వచ్చినప్పుడు మళ్ళీ ఈ కార్డ్స్ని డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు కూడా తెలియజేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము అందరూ నాయకుల సమక్షంలో ఈ సెంటర్లో మేము ప్రారంభిస్తున్నాం. వీళ్ళందరికీ ఆధార్ కార్డ్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి రైస్ కార్డ్స్ అన్ని తహసీల్దార్ గారు ఇస్తారు. అప్పుడు ఇంకో కార్యక్రమం పెడతాం. Thank you.
నమస్తే సార్.
నమస్తే అందరికీ. నేను వాకాడు ఎంపీడీఓ ఆఫీస్లో ఆధార్ ఆపరేటర్గా ఉన్నాను. దీనికి incharge Mahesh Babu sir and supervisor వచ్చేసి మసూద్ సార్ గారు ఉన్నారు. ఇది పాడ్యమి ఐటీడీఏ సొల్యూషన్లో ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఐటీడీఏకి సంబంధించిన సంస్థ. తూపిలిపాలెం గ్రామంలో చిన్నపిల్లలకి కానీ, కొద్దిగా పెద్దవాళ్ళు 18+ ఏజ్ ఉన్న వాళ్ళకి కానీ ఆధార్లు, ఎటువంటి ఆధార్ కార్డులు లేవు. వాకాడు మండలానికి చెందిన ఎంపీడీఓ సారు మరియు ఎంఆర్ఓ సారు, మధు సారు వీళ్ళందరికీ ఆధార్ కార్డులు లేనందువలన ఎమ్మెల్యే గారి తరపున వీళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇష్యూ చేయాలని చెప్పి, ఆధార్ కార్డులు లేకపోతే ఎటువంటి పనులు జరగడం లేదని చెప్పి ఒక సర్వే నిర్వహించి వీళ్ళ కోసం అంటూ ఒక ఆధార్ క్యాంప్, గిరిజనుల కోసం ప్రత్యేకంగా క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకి ఆధార్ చేసినప్పటి నుంచి 30 రోజుల నుంచి 45 రోజుల లోపల వీళ్ళందరికీ ఆధార్ కార్డులు చేసి వీళ్ళ దాకా ఆధార్ కార్డులు చేరేటట్టు జరగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.